నమస్తే, welcome to A one T V Telugu News. Details చూస్తే పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు తెలంగాణ గౌరవాన్ని దెబ్బతీస్తున్నాయని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్రంగా స్పందించారు. రెండు రాష్ట్రాల మధ్య ఉన్న అన్నదమ్ముల బంధాన్ని దెబ్బతీయకుండా నాయకులు మాట్లాడే విధానంలో జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. కోనసీమ ప్రాంతంలో కొబ్బరి చెట్లు ఎండిపోవడానికి తెలంగాణ దిష్టి కారణమని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు బాధ్యతారాహిత్యానికి, అవగాహన లేమికి నిదర్శనమని ఆయన విమర్శించారు. ఇలాంటి వ్యాఖ్యలు ప్రజల్లో అపార్థాలు రేకెత్తించడమే కాకుండా రాష్ట్ర గౌరవాన్ని తగ్గించే ప్రయత్నమని అన్నారు. వెంటనే పవన్ కళ్యాణ్ ప్రజలకు క్షమాపణ చెప్పాలని కోమటిరెడ్డి స్పష్టం చేశారు. అలా కాకపోతే తెలంగాణలో ఆయన సినిమాలను కూడా నిలిపివేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని హెచ్చరించారు. రాజకీయ విభేదాలను సినిమాల రంగంతో కలిపి చూడడం సరికాదని, ప్రజలను కలవరపెట్టే మాటలు చెప్పే ముందు ఆలోచించాల్సిన అవసరం ఉందని హితవు పలికారు.
కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమా ఆడితే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ గాని పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట. కానీ ఈ విధంగా మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ పదమూడు సంవత్సరంలో పడుతున్నది. ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు.